నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పేకాట మంత్రి గుమ్మనూరు జయరాం వద్దు, జితేంద్ర గౌడ్ ముద్దు అంటూ అనంతపురం జిల్లా గుత్తిలో నినాదాలతో పెద్ద ఎత్తున జితేంద్ర గౌడ్కు మద్దతుగా కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్అండ్బి బంగ్లా నుండి రాజీవ్ గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. గుంతకల్, గుత్తి, పామిడి నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గుమ్మనూరు జయరాంకు వ్యతిరేకంగా ప్లేకార్డులను పట్టుకొని నిరసన చేపట్టారు. కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంను పార్టీలో చేరు చేర్చుకోవద్దని పార్టీ అధినాయక అధినాయకత్వానికి విన్నవించారు. వైసీపీలో చెత్త మన పార్టీలోకి తెస్తే బంగారం అవుతుందా అని పలువురు ప్రశ్నించారు. గుంతకల్లు ఎమ్మెల్యే టికెట్ తనకే ఖాయమైందని గుమ్మనూరు జయరాం చేసిన వ్యాఖ్యలు టీవీలు, సోషల్ మీడియాలో చూసిన పార్టీ శ్రేణులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. గుత్తి మండలంలోని నాయకులు, మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ అనుచరులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నేతలు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు గుమ్మనూరు జయరాం పనితీరు చండాలంగా కనిపించి టికెట్ ఇవ్వలేదని, అటువంటి వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వడం సరికాదన్నారు. గడ్డు పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలిచిన జితేంద్ర గౌడ్కు టికెట్ను కేటాయించాలని డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లాలో జయరాం దౌర్జన్యాలు, ఆక్రమణలు పెచ్చి మీరాయని, అతడికి టికెట్ ఇస్తే ప్రశాంతంగా ఉన్న గుంతకల్లును కూడా భ్రష్టు పట్టిస్తాడని ఆందోళన వ్యక్తం చేశారు. దౌర్జన్యాలకు పాల్పడే వారికి గుంతకల్ ప్రజలు ఓటేయరని వారు మండిపడ్డారు.
జితేంద్ర గౌడ్ టికెట్ ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాము. ముప్పై రెండు సంవత్సరాల నుండి కూడా తెలుగుదేశం పార్టీకి గుత్తి అయితేనేమి, పామిడి అయితేనేమి, మన గుంతకల్ మండలం అయితేనేమి అందరం కూడా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్న అరచకాల్ని తట్టుకొని కూడా మేము ఈ రోజు పార్టీని మేము కట్టుబడి పనిచేస్తుంటే ఈ రోజు గుమ్మనూరు జయరాం గారు వచ్చి బి సదస్సులో చేరి నాకు గుంతకల్లు టికెట్ కేటాయించినానని చెప్పుకోవడం జరిగింది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము గుంతకల్లు నియోజకవర్గంలో ఈ పేకాట మంత్రిని విడిస్తే మేము తప్పకుండా ఓడించడానికి ఈ మూడు మండలాల్లో సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. జై జితేంద్ర గౌడ్.
అతనికి రికమెండేషన్ పెట్టించి గుమ్మనూరు నుండి తీసుకొచ్చేసి గుంతకల్లు నిలబెట్టడానికి ఒప్పించుకునేటట్టు ఈ పొద్దు జయరాం గారు పార్టీలో చేరితే మాకేం అభ్యంతరం లేదు. పార్టీలో చేరి చేరకనే నేను గుంతకల్కి నిలబడుతున్నా అని చెప్పడం ఇది హాస్యాస్పదము. ముఖ్యంగా గుంతకల్లో నిలబడడం కంటే జయరాము జయ ఆలూరులో నిలబెట్టి జగన్ కు బుద్ధి గెలిస్తే అతను జయరాం ఒక పెద్ద లీడర్ అని చెప్పేసి మనం చెప్పుకోవడానికి అర్థమవుతుంది. ఈ రోజు ఆలూరులో విరూపాక్షి అనే వ్యక్తికి వైఎస్ఆర్ టికెట్ కన్ఫర్మ్ చేశారు. ఆయన ఎవరు? గతంలో ఈయన కింద పనిచేసి జెడ్పీటీసీ మెంబర్. ఆయన ఈ రోజు మీసాలు దువ్వుతూ చేతనైతే దమ్ముంటే గుమ్మనూరు జయరాం నా మీద నిలబడు, నా మీద గెలుచు, నాకు భయపడిపోయి గుంతకలు పారిపోవడం కాదని సవాల్ విసిరాడంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. జయరాం గారు, మీకు చేతనైతే ఆలూరులో నిలబడి చంద్రబాబు నాయుడు ఒప్పించి టికెట్ తీసుకున్నాడు, గెలిపించండి, మేము కూడా మేము జోహార్ కొడతాం నీకు. అంతేగాని ఇక్కడ పోరాటాలు పోరాడి కేసులు పెట్టించుకొని జైలు పాలైన కార్యకర్తలు దండిగున్నారు. నీలాంటి రాంగ్ రూట్ లో ఉన్న మంత్రులు పార్టీలో చేరితే నీ వెంట తిరిగి నిన్ను గెలిపించడానికి మేము సిద్ధంగా లేము. దయచేసి ఇంటి పెద్ద అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా యొక్క చిన్న నిరసనని మీరు స్వీకరించి సదా సద్భావంతో మీరు స్వీకరించాలని చెప్పేసి కోరుకుంటూ.